నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించిన తరువాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని తెలంగాణ సర్పంచుల సంఘం జేఏసీ అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఇదే డిమాండ్తో మాసబ్ ట్యాంక్లోని తెలంగాణ రాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికల కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్నా గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన తాజా మాజీ సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించలేదన్నారు. పెండింగ్ బిల్లులు చెల్లించకుండా ఎన్నికలు నిర్వహిస్తే అడ్డుకుంటామని హెచ్చరించారు.
బిల్లులను, గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇచ్చినాకనే, సర్పంచ్లకు పెండింగ్ బిల్లు పెండింగ్ బిల్లులు ఇచ్చినాకనే, సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇచ్చినాకనే, సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా ఎన్నికలు నిర్వహిస్తే, పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా ఎన్నికలు నిర్వహిస్తే, ఎన్నికలు పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా ఎన్నికలు నిర్వహిస్తే, సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇచ్చినాకనే, పెండింగ్ బిల్లులు ఇచ్చినాకనే గ్రామాలలో అభివృద్ధి పని బిల్లులను
జరుగు శివ, ఇంకా
చెల్లించినాకనే, సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించినాకనే, సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించినాకనే, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను వండి వైఖరి, ప్రభుత్వం వండి వైఖరి, సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా, సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా ఎన్నికలు నిర్వహిస్తే, సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా పెండింగ్ బిల్లులను బిల్లులను గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను. ఓకేనా?
సరిపోయిందా? లేవు, తీసినాం, అయిపోయింది.